అండి అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari kada Malika. ఈరోజు ఈ ఛానల్లో వినబోయే కథ బలవంతపు బంధం. స్టోరీలో నెక్స్ట్ పార్ట్కి వెళ్లే ముందు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి subscribe చేసుకోండి. అలాగే స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? బలవంతపు బంధం part 18. కోపంగా ఉన్న వర్షితని ఏం జరిగింది అని అడుగుతుంది ప్రవళిక. తర్వాత ఏం జరిగిందో చూద్దాం రండి. ఏంటి, మన నీరజ్ అమ్మాయిలతో మాట్లాడుతున్నాడా? ఆశ్చర్యంగా అడిగింది ప్రవళిక. హా, మన నీరజ్ గారే, పళ్ళు బిగించి అంది వర్షిత. నువ్వు ఎవరినో చూసి భ్రమపడి ఉంటావు. నీరజ్ ఏంటి, ఎవరో అమ్మాయితో మాట్లాడడం ఏంటి అంది ప్రవళిక. నిజమేనే, నా కళ్ళతో నేను చూశాను అంది వర్షిత. అయితే అర్జెంటుగా ఒకసారి I doctor దగ్గరికి వెళ్ళి నీ కళ్ళు టెస్ట్ చేయించుకో అంటూ పక్కకు తిరిగి చూసి, వర్షి, నీరజ్తో మాట్లాడిన అమ్మాయి తెల్లగా ఉందా అని అడిగింది ప్రవళిక. అవునే, చాలా వైట్గా ఉంది, ముట్టుకుంటే మాసిపోయే అంత కలర్ అని అంది వర్షిత. ఆమెది కర్లీ హెయిర్ కదూ అడిగింది ప్రవళిక. అవునే, రింగు రింగుల జుట్టు, ఆ రింగులు చూసే గురుడు పడిపోనట్లున్నాడు అంది వర్షిత. హైట్ ఒక ఫైట్ ఉంటుంది కదా అంది ప్రవళిక. అబ్బా అవును అని గట్టిగా అరిచి ప్రవళిక వైపు చూసి తను ఎటో చూడటం గమనించి తను చూస్తున్న వైపు చూసింది వర్షిత. అక్కడ ఆ అమ్మాయిని బైక్ ఎక్కించుకుంటూ కనిపించాడు నీరజ్. దాంతో నోరు తెరిచి వాళ్ళని చూస్తూ ఉండిపోయారు వారిద్దరూ. అలా ఆ అమ్మాయిని తన బైక్ ఎక్కించుకుని వాళ్ళ ముందు నుంచే వెళ్ళాడు నీరజ్. అది చూసిన వర్షిత దగ్గరకు వచ్చి గట్టిగా వర్షిత చేతిని గిల్లింది ప్రవళిక. దాంతో అమ్మా అని గట్టిగా అరిచి గిల్లిన చోట చేతితో రుద్దుకుంటూ, ఏంటే నన్ను గిల్లావు అని అడిగింది వర్షిత. నేను చూస్తున్నది నిజమో కాదో అని తెలుసుకుందామని గిల్లానే, ఇదంతా నిజమే అంది ప్రవళిక. మిర్రర్లో నుంచి వాళ్ళని చూస్తూ ఉన్న నీరజ్ నవ్వుకుంటూ బైక్ సడన్ బ్రేక్ వేశాడు. దాంతో అతను వెనుక కూర్చున్న అమ్మాయి వెళ్ళి నీరజ్ మీద పడింది.
అది చూసిన వర్షిత కోపం మరింత పెరిగిపోయింది. దానితో కింద ఉన్న రాయిని తీసి నీరజ్ మీదకి విసురుతూ దొంగ సచ్చినోడా అని గట్టిగా అరిచింది వర్షిత. నీరజ్ వర్షితకి దూరంగా ఉండడంతో ఆ తిట్టు అతనికి వినిపించింది. కానీ ఆమె విసిరిన రాయి అతనికి తగల్లేదు. మిర్రర్లోంచి అదంతా చూసి తనలో తాను నవ్వుకుంటూ మళ్ళీ బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నీరజ్. కోపంగా నీరజ్ వెళ్ళిన వైపు చూస్తున్న వర్షితని చూసి, వామ్మో ఇదేంటి కాశ్మీరకి సిస్టర్లా అంత కోపంగా ఉంది అని మనసులో అనుకుని తనని కదిపే ధైర్యం చేయలేక మెల్లిగా అక్కడి నుంచి జారుకుంది ప్రవళిక. ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉన్న వీక్షిత్ క్యాబిన్లోకి వచ్చి అతని టేబుల్ మీద కొన్ని ఫైల్స్ పెట్టాడు అటెండర్. ఆ ఫైల్స్ చూసి ఏంటివి అని అడిగాడు వీక్షిత్. అవి ఈరోజు మీరు చూసి సైన్ చేయవలసిన ఫైల్స్ సార్, చాలా అర్జెంట్ అని చెప్తూ క్యాబిన్లోకి వచ్చాడు మనోజ్. తోటి ఆ ఫైల్స్ని లెక్క పెడుతూ, ఇన్ని ఫైల్స్ ఈరోజే చూడాలా అని అడిగాడు వీక్షిత్. అవును సార్, వెరీ అర్జెంట్ అని చెప్పాడు మనోజ్. సరే, వచ్చిన పని అయింది కదా, ఇక మీరు వెళ్ళండి, నేను చూసి సైన్ చేస్తాలే అన్నాడు వీక్షిత్. అవి చాలా అర్జెంట్ అవడం వల్ల దీనంగా ఫేస్ పెట్టి, సార్ ఫైల్స్ సార్ అని అడిగాడు మనోజ్. నేను చూస్తాను మనోజ్ గారు, మీరు వెళ్ళండి అని అసహనంగా అన్నాడు వీక్షిత్. ఓకే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మనోజ్. మనోజ్ వెళ్ళాక తన టై లూజ్ చేసుకుంటూ అన్నయ్యా అని గట్టిగా అరిచాడు వీక్షిత్. అలా 5 నిమిషాలు అటు ఇటు తిరిగి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని తన ఫోన్ తీసి ఆ ఫైల్స్తో ఒక సెల్ఫీ దిగి ఆఫీస్ అంతా ప్రాబ్లమ్స్ అని క్యాప్షన్ యాడ్ చేసి వైష్ణవ్కి సెండ్ చేశాడు వీక్షిత్. వసుధ చెప్పడంతో హాస్పిటల్లోని పేషెంట్స్కి డ్రెస్సింగ్ చేస్తూ ఉన్నాడు వైష్ణవ్. అప్పుడే చేయి కట్టయిన పేషెంట్కి స్టిచ్ వేస్తూ ఉంది అక్కడ హెడ్ నర్స్. అతను నొప్పికి అరుస్తూ ఉన్నాడు. అది చూసి ఆ నర్స్ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఇది, స్టిచెస్ వేస్తున్నావా లేక అతన్ని మర్డర్ చేస్తున్నావా అని అడిగాడు వైష్ణవ్. దాంతో కోపంగా వైష్ణవ్ వైపు చూసింది ఆ నర్స్. మనుషుల్ని తినేసేలా ఆ చూపేంటి తల్లి, మొహం అలా పెట్టుకుని పేషెంట్లను రిసీవ్ చేసుకుంటూ ఉంటే నీ మొహం చూసి దడుచుకున్న జనం మళ్ళీ మన హాస్పిటల్కి వస్తారా? అప్పుడు నీ పేరు చెప్పుకుని ఈ హాస్పిటల్ మూసుకోవాలి అని. అయినా గాయానికి స్టిచెస్ వేయడం అనేది ఒక ఆర్ట్. పేషెంట్కి నొప్పి తెలియకుండా అతన్ని లాలిస్తూ మన మొహం అప్పుడే విరిసిన పువ్వులా నవ్వుతూ పెట్టి స్టిచెస్ వేయాలి అని అన్నాడు వైష్ణవ్.
అప్పటికే మంట మీద ఉన్న ఆ నర్స్ కోపంగా తన చేతిలో ఉన్న సూది తీసి వైష్ణవ్ చేతిలో పెట్టి చేతులు కట్టుకుని, మీరు వేయండి నేను చూస్తాను అన్నట్లు చూసింది. ఆ చూపు అర్థం చేసుకుని, దీనమ్మా దీనికే కాదు దీని దగ్గర పనిచేసిన నర్సులకు కూడా బాగానే ఉంది పొగరు అని మనసులో వసుధని తిట్టుకుని, నేను వేస్తాను చూసి నేర్చుకో అని ఆ పేషెంట్ చెయ్యి తీసుకుని, ఏంటి బాబాయ్ గారు ఏ ఊరు మంది అని అంటూ మాటలు కలిపాడు వైష్ణవ్. ఈ పక్కనే ఉన్న చిన్న పల్లెటూరు బాబు చెప్పాడు అతను. దెబ్బ గట్టిగా తగిలినట్లుంది, ఎలా తగింది అడిగాడు వైష్ణవ్. అది బాబు అని సిగ్గుపడుతూ, రాత్రి గోడ దూకాను బాబు అని అన్నాడు అతను. అబ్బా బాబాయ్ గారు మంచి రసికుల్లా ఉన్నారు, ఈ వయసులో కూడా గోడలు దూకుతున్నారు అన్నాడు వైష్ణవ్. ఆ మాటకి మరింత సిగ్గు పడుతూ మెలికలు తిరిగాడు అతను. స్టిచెస్ లాస్ట్కి వచ్చేసాయి. అప్పుడే వైష్ణవ్ ఫోన్లో మెసేజ్ పాప్ అయింది. దాంతో ఫోన్ తీసి చూసి వీక్షిత్ మెసేజ్ అవడంతో ఏదో అర్జెంట్ అయి ఉంటుంది అని అనుకుని, బాబాయ్ గారు ఇది కొంచెం పట్టుకోండి అని ఆ పేషెంట్ మరో చేతిలో ఫోన్ పెట్టి మెసేజ్ ఓపెన్ చేసి లాస్ట్ స్టిచ్ వేస్తూ ఉన్నాడు వైష్ణవ్. ఫోన్లో వీక్షిత్ ఫోటో చూసి పాపం వీక్షిత్ అని మనసులో నవ్వుతూ ఆఫీస్ మూడ్లోకి వెళ్ళిపోయి ఫైల్ పై సైన్ చేస్తున్నాను అని అనుకుని సైన్ చేస్తున్నట్లు స్టిచెస్ వేస్తున్న వైర్ లాగాడు వైష్ణవ్. దానితో అతను వేసిన కుట్లన్నీ తెగిపోయాయి. అయ్య బాబోయ్ చంపేశాడు బాబోయ్ అని అరుస్తూ చేతిలోని ఫోన్ వదిలేసి ఆ చేతితో దెబ్బ తగిలిన చేతిని పట్టుకుని ఆర్తనాదాలు పెడుతూ ఉన్నాడు అతను. అతను అలా ఫోన్ వదిలేయడంతో వెంటనే అలర్ట్ అయ్యి ఆ ఫోన్ కింద పడకుండా పట్టుకుని, ఏంటి బాబాయ్ గారు ఈ ఫోన్ ఎంత కాస్ట్లీయో తెలుసా అని అటు చూసిన వైష్ణవ్కి రక్తధారతో తడుస్తూ ఉన్న అతని చెయ్యి పట్టుకుని బ్లీడింగ్ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్న నర్స్ కనిపించింది. దాంతో జరిగింది ఒక్కసారి రివైండ్ చేసుకుని ఆ పేషెంట్ దగ్గరికి వెళుతున్న వైష్ణవ్ని చూసి, రావద్దు, నువ్వు దగ్గరకు వచ్చావో చంపేస్తాను అని అతని పక్కన ఉన్న సిజర్ తీసుకుని, నాకు తెలుసురా నన్ను చంపడానికి నిన్ను ఆ వనజ పంపించింది కాదు, నేనే చస్తే నా ఆస్తి దానికి వస్తుందని అనుకుంటుందేమో, అస్సలు రాదు, నా ఆస్తి ఎప్పుడో మా పక్కింటి పారిజాతానికి రాసి ఇచ్చేశానురా అని అన్నాడు అతను. అప్పుడే లోపలికి వస్తున్న అతని భార్య ఆ మాట విని, సచ్చినోడా, కట్టుకున్న దాన్ని నేనుండగా ఆస్తి పక్కింటి దానికి రాయడం ఏంటా, నీకేం పోయా కలరా ఎదవా అంటూ చీర కొంగుని బొడ్లో దోపి అతని దవడలు పగలగొడుతూ ఉంది.
అది చూసిన వైష్ణవ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే రియాక్ట్ అయిన నర్స్ ఆవిడిని పట్టుకుని ఆపుతూ వార్డ్ బాయ్స్ని పిలిచింది. దాంతో వార్డ్ బాయ్స్ వచ్చి ఆమెను బలవంతంగా బయటకు పంపించారు. ఇది కూడా వనజ ప్లానే కదరా, ఎంత ఇచ్చిందిరా నీకు అని అడిగాడు అతను. బాబాయ్ గారు, మీరు షాక్ అయినట్లు ఉన్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు. ఆ వనజ ఎవరో మీ కథ ఏంటో నాకు నిజంగా తెలియదండి అని అతని దగ్గరికి వెళ్ళబోయాడు వైష్ణవ్. రావద్దు అన్నానా అని మళ్ళీ తన చేతిలో ఉన్న సిజర్ని వైష్ణవ్కి చూపించాడు అతను. అక్కడ జరిగిన గందరగోళం అంతా వసుధకు తెలియడంతో సీరియస్గా వైష్ణవి దగ్గరికి వచ్చి అతన్ని చూసి ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి అతనికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అతని దెబ్బని నీట్గా డ్రెస్సింగ్ చేసి స్టిచెస్ వేసింది. దాంతో హమ్మయ్య అని గట్టిగా ఊపిరి తీసుకున్నారు అందరూ. వసుధ తనకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుందో అని లోపల భయపడుతూ ఆ నర్స్ వెనక దాక్కుని చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. స్టిచెస్ వేయడం కంప్లీట్ అయ్యాక బయటకు నడుస్తూ ఉంది వసుధ. అది చూసి హమ్మయ్య అని రిలాక్స్ అయ్యాడు వైష్ణవ్. బయటికి వెళ్ళేది ఆగిపోయి వెనక్కి వచ్చి, మిస్ మేరీ, సార్ గారికి అప్పుడే ఇలాంటి పెద్ద పెద్ద పనులు అప్పచెప్పకండి. రిసెప్షన్లో పేషెంట్కి ట్యాబ్లెట్స్ చూసి ఏ రోజు ఏది వేసుకోవాలో చెప్పే డ్యూటీలో ఇతన్ని పెట్టండి అని చెప్పి వైష్ణవ్ వైపు సీరియస్గా చూసుకుంటూ వెళ్ళిపోయింది వసుధ. విని, ఒరే వైష్ణవ్, ఏంట్రా నీ బ్రతుకు? ఫారెన్లో ఎంఎస్ చేసి ఎన్నో క్రిటికల్ కేసులు అవలీలగా టేకప్ చేసి వారికి ప్రాణం పోసిన డాక్టర్ వైష్ణవ్ ఇప్పుడు పేషెంట్లకి ట్యాబ్లెట్ ఇచ్చే వర్క్ చేయడమా? ఏంట్రా ఇది హతవిధి అని అనుకుంటున్న వైష్ణవ్ ముందుకు వచ్చి నిలబడింది మేరీ. ఆమె చూపు చూసి కోపంగా ఏంటి అని అరిచాడు వైష్ణవ్. స్టిచెస్ వేయడం చాలా బాగా నేర్పారు సార్, రండి పేషెంట్లకి పువ్వులా నవ్వుతూ టాబ్లెట్ ఇవ్వడం కూడా నేర్పుదురు గాని అని ముందుకు నడిచింది మేరీ. ముందు దీన్ని వేసేస్తే ఆ వసుధ పొగరు సగం తగ్గుతుంది అని మనసులో కచ్చిగా తిట్టుకుంటూ మేరీని ఫాలో అయ్యాడు Vaishnav. London Queen University black top blue colour mini jeans వేసుకుని ఆ యూనివర్సిటీ క్యాంపస్లో నడుస్తూ వస్తుంది ఒక అమ్మాయి. పెద్ద పెద్ద కళ్ళు, చిన్న పెదవాలు, కొనతేరిన ముక్కు, పాలలాంటి చెక్కిలితో అందంగా అందానికి అసూయ పుట్టించేలా ఉంది ఆమె. ఆమె నడుస్తూ ఉంటే ఆ బరువైన అందాలు చూస్తూ వయ్యారంగా మెలికలు తిరిగే ఆ నడకకు ఫిదా అవ్వని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. తను అలా నడుస్తూ ఉంటే ఆమె వంపు సొంపులను చూస్తూ ఒక్క ఛాన్స్ ఇస్తే చాలు ఆమె కాళ్ళ దగ్గర పడి ఉండవచ్చు అని ఎదురు చూస్తూ పిచ్చి వాళ్ళు అయిపోయిన వాళ్ళు ఎందరో. ఇంతకీ ఎవరు అమ్మాయి అనుకుంటున్నారా? తనేనండి సంధ్యనా. ఆమె ఎవరో ఆమె కథేంటో చూద్దాం రండి.
కాలేజ్ క్యాంపస్లో నడుస్తూ ఉన్న సంజుని చూస్తూ అక్కడ ఉన్న కుర్రవాళ్ళు మైమర్చిపోయి అలా చూస్తూ ఉండిపోయారు. వాళ్ళలో మన తెలుగు కుర్రాడు ఒకడు సాహసం చేసి ఒక ఎర్ర గులాబీ చేతపట్టి సంజు ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. అతని చేతిలో గులాబీ, కళ్ళల్లో భయం, వణుకుతున్న పెదవులు చూసి ఏంటి లవ్వా అని తన కళ్ళు ఎగరవేస్తూ అడిగింది సంజు. హా Sanju, I love you, I love you so much అన్నాడు అతను. దాంతో నవ్వుతూ sorry mister, I am already engaged call కూల్గా చెప్పింది సంజు. అవునా అని నీరసంగా ఎవరతను అని అడిగాడు అతను. వైష్ణవ్ మా బావ చెప్పింది సంజు. మీ బావ అంటే చిన్నప్పుడు లవ్వా అని అడిగాడు అతను. కాదు, పుట్టినప్పటి నుంచి లవ్ అని కొంచెం బ్లష్ అవుతూ చెప్పింది Sanju. Okay, all the best అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. అతను వెళ్ళిపోయాక ఏంటి సంజు ఇదంతా నిజమేనా, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అనుమానంగా అడిగింది సంజు ఫ్రెండ్ రీతు. హా రీతు, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని తన ఫోన్ తీసి వైష్ణవ్ ఫోటో రీతుకి చూపించింది సంజు. ఏమున్నాడే బాబు నీ బాయ్ ఫ్రెండ్, ఇంత హ్యాండ్సమ్గా అని ఎప్పుడు చెప్పలేదు, కళ్ళు నక్షత్రాలుగా మెరిసిపోతూ ఉంటే అడిగింది రీతు. దాంతో తన ఫోన్ వెనక్కి లాక్కుని మరీ అంత సొల్లు కార్చకే, వాడు నా వాడు అని అంది సంజు. అబ్బా, నీ బాయ్ ఫ్రెండ్ నేనేమి కొరుకుతున్నాను కానీ మీ లవ్ స్టోరీ చెప్పు అడిగింది రీతు. మా లవ్ స్టోరీనా అని 2 నిమిషాలు ఆలోచించి సరే పద, మంచి కాఫీ తాగుతూ చెప్తాను అంది సంజు. అనడంతో కాఫీ షాప్ వైపు నడిచారు ఇద్దరు. కాలేజ్ క్యాంపస్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉందా వందనను చూసి, ఏంటి వందన అంత డల్గా ఉన్నావు, మీ హీరో రాలేదనా అని అడిగింది కవిత. అవునే, అతనితో చాలా మాట్లాడాలి, కానీ అతనికి కాలేజీకి రాలేదు నీరసంగా చెప్పింది వందన. కాలేజీకి రాకపోతేనే కాల్ చేయి అంది కవిత. కాల్ చేయాలి అంటే అతని నెంబర్ ఉండాలి కదా అంది వందన. ఏంటి అతని నెంబర్ నీ దగ్గర లేదా అని ఆశ్చర్యంగా అడిగింది కవిత. ఎందుకే నేనేదో దేశద్రోహం చేసినట్లు అంత ఆశ్చర్యపోతావు అయోమయంగా ఆమెను చూస్తూ అడిగింది వందన.
ప్రస్తుత కాలంలో boy friend number girl friend దగ్గర లేకపోతే అది దేశద్రోహం కన్నా పెద్ద నేరమే తెలుసా అని అంది కవిత. మరీ ఎక్కువగా ఊహించుకోకు పాప, వాడేమీ నా బాయ్ ఫ్రెండ్ కాదు కోపంగా అంది వందన. అది నువ్వు కాదు మేడం, మేమనుకోవాలి అని వందన ఫోన్ తీసుకుని Veekshith number my heart beat and feed చేసి ఆ ఫోన్ వందన చేతిలో పెట్టి ఇప్పుడు కాల్ చేయి అంది కవిత. దాంతో తన ఫోన్ చూసి నెంబర్ my heart beat and feed అయి ఉండడంతో ఏంటి ఇలా ఫీడ్ చేశావు అని సీరియస్గా కవిత వైపు చూసింది వందన. ఏంటా చూపు, నీకు ఇష్టం లేకపోతే డిలీట్ చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కవిత. దాంతో ఆ నెంబర్ డిలీట్ చేయబోయి మళ్ళీ చెయ్యాలి అని అనిపించక అలానే ఉంచేసి ఆ నెంబర్కి డయల్ చేసింది వందన. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో బిజీగా ఉన్నారు అని వాయిస్ వినిపించడంతో అప్సెట్ అయ్యి ఫోన్ తన బ్యాగ్లో పడేసి ఇంటి దారి పట్టింది ఆమె. కాఫీ షాప్లో కూర్చుని కాఫీ సిప్ చేసి ఇప్పుడు చెప్పవే ఏంటి నీ లవ్ స్టోరీ అని అడిగింది రీతు. దాంతో చిన్నగా నవ్వుతూ వైష్ణవ్ నా హీరో. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తెలిసిన మొదటి వ్యక్తి వైష్ణవ్. నా చిన్నప్పుడే మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి నన్ను మా మామయ్య పెంచారు. ఆయన పెద్ద కొడుకే ఈ వైష్ణవ్ వర్మ. తనకి కూడా నేనంటే చాలా ఇష్టం. ఇద్దరం కలిసి చదువుకున్నాం, కలిసి ఆడుకున్నాం, కలిసే ఉండేవాళ్ళం. డైరెక్ట్గా ఎప్పుడూ ప్రపోజ్ చేసుకోలేదు, కానీ నాకు తెలుసు తనకి నేనంటే చాలా ఇష్టమని అంది సంజు. ఇంట్రెస్టింగ్, మరి పెళ్ళెప్పుడు అడిగింది రీతు. అదే సస్పెన్స్గా ఉంది నీరసంగా అంది సంజు. ఎందుకు అడిగింది రీతు. తనకి నేను ఇక్కడికి రావడం ఇష్టం లేదు. నువ్వు లండన్ వెళ్ళకు, ఇక్కడే ఉండు, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని నేను వచ్చే ముందు చాలా బతిలాడాడు. కానీ నాకు ఇంకా మావయ్య మీద ఆధారపడి బ్రతకాలని లేదు. అందుకే ఇక్కడికి వచ్చి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకుందాం, ఆ తర్వాత ఏదైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసి అందులో సక్సెస్ అయ్యి అప్పుడు వైష్ణవిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. అందుకే తను ఎంత చెప్పినా వినకుండా ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చాక అర్థమైంది వైష్ణవ్ లేకుండా నేను బ్రతకలేను అని. వెంటనే రిటర్న్ వెళ్ళిపోదామని వైష్ణవ్ కాల్ చేశాను. కానీ వైష్ణవ్ నా కాల్ రిసీవ్ చేసుకోలేదు. ఆ కాలే కాదు, తర్వాత నేను ఎన్నిసార్లు కాల్ చేసినా తను రెస్పాండ్ అవ్వలేదు. తను అంత మొండిగా ఉండడంతో ఎంత కష్టమైనా నేను అనుకున్న పని అయ్యాకే తిరిగి వెళదాం అనుకున్నాను. ఇంకా ఎప్పుడూ నేను వైష్ణవ్కి కాల్ చేయలేదు చెప్పింది సంజు.
ఇది 3 ఇయర్స్లో ఎప్పుడు వైష్ణవ్కి నువ్వు కాల్ చేయలేదా అడిగింది రీతు. లేదు డల్గా చెప్పింది సంజు. ఈ 3 ఇయర్స్ నుంచి అతను కూడా నీకు కాల్ చేయకపోవడం చూస్తుంటే I think అతని లైఫ్లోకి వేరే అమ్మాయి వచ్చిందేమో అనుమానంగా అడిగింది రీతు. నో వే, నా వైష్ణవ్ జీవితంలోకి నేను కాకుండా వేరే అమ్మాయి వస్తుందా? ఛాన్సే లేదు ఎంతో ధీమాగా చెప్పింది సంజు. నీకేంటి అంత కాన్ఫిడెంట్? ప్రజెంట్ డేస్లో అబ్బాయిలు ప్రేమించిన అమ్మాయి పక్కన ఉండగానే వేరే అమ్మాయికి లైన్ వేస్తున్నారు. అలాంటిది నువ్వు వైష్ణవ్కి 3 ఇయర్స్గా దూరంగా ఉన్నావు. తన జీవితంలోకి వేరే అమ్మాయి రాదు అని ఎలా చెప్తున్నావు అడిగింది రీతు. నా వైష్ణవ్ గురించి నాకు తెలుసు. తను నన్ను మర్చిపోయి వేరే అమ్మాయితో ప్రేమలో పడడం అసాధ్యం. ఒకవేళ అదే జరిగితే వైష్ణవ్ జీవితంలోకి వచ్చిన ఆ అమ్మాయిని చంపడానికి కూడా నేను ఆలోచించను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంజు. అలా వెళుతున్న సంజుని చూసి పెదవి విరిచి పూర్ సంజు అని మనసులో జాలిపడుతూ అనుకుంది రీతు. హాస్పిటల్లో ఎవరో పేషెంట్ ఫైల్స్ చూస్తున్న వసుధకి ఏదో అనుమానం రావడంతో తన టేబుల్ మీద ఉన్న బెల్ ప్రెస్ చేసింది. దాంతో లోపలికి వచ్చిన మేరీని చూసి, మేరీ, నాకు ఈ హాస్పిటల్లో 3 మంత్స్ నుంచి మన హాస్పిటల్లో చేసిన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్నీ కావాలి అని అడిగింది వసుధ. అవన్నీ స్టోర్ రూమ్లో ఉన్నాయి మేడం, మీకు ఎవరి రిపోర్ట్స్ కావాలో చెప్తే నేను వెళ్ళి తీసుకువస్తాను అని అంది మేరీ. దాంతో ఎవరి రిపోర్ట్స్ కావాలో చెప్పుతూ ఆగిపోయి, ఆహా వద్దు, నేనే తెచ్చుకుంటాలే, నీ డ్యూటీ టైం అయిపోయినట్లుంది కదా, ఇక నువ్వు వెళ్ళు అని అంది వసుధ. దాంతో అనుమానంగా వసుధ వైపు చూసి ఓకే మేడం అని చెప్పి బయటికి నడిచింది మేరీ. సంజు వసుధలలో వైష్ణవ్ భార్య కాబోయేది ఎవరు తెలుసుకోవాలంటే వసుధ కళ్యాణం ఫాలో అవుతూనే ఉండండి. Thank you. Next ఎపిసోడ్తో రేపొద్దున కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye.